హలో అండి, T G EAPCET two thousand twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది ఒకసారి వీడియోలో చూద్దాము. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన వీడియోలో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాము, టైం వేస్ట్ చేయకుండా. సో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ నేడు అని చెప్పేసి మనకి అప్డేట్ అయితే వచ్చింది ఈరోజు. సో జులై నాలుగు తర్వాత వెబ్ ఆప్షన్ల ప్రక్రియ, మాక్ కౌన్సిలింగ్కు నాలుగు నుంచి ఐదు రోజుల గడువు. సో మనకి ఈ ప్రక్రియ ఏది, మన జులై ఫోర్త్ తర్వాత వెబ్ ఆప్షన్ల ప్రక్రియ అంటే దానికంటే ముందే స్లాట్ బుకింగ్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో మనకి ఈరోజు కౌన్సిలింగ్ షెడ్యూల్ ఈరోజు రిలీజ్ చేస్తారు కాబట్టి మేబీ ఈ స్లాట్ బుకింగ్ అనేది మనకి ఈ రెండు మూడు రోజుల తర్వాత ఇమీడియట్గా స్టార్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో అదేవిధంగా మాక్ కౌన్సిలింగ్కు నాలుగైదు రోజులు గడువు కూడా ఇస్తారంట. ఇప్పుడు మనకి ఇంతకుముందు అంటే ప్రీవియస్ ఇయర్ వరకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో అంటే TG EAPCET కౌన్సిలింగ్లో డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే రౌండ్ వన్కి మనకి సీట్ వచ్చిందా రాలేదా, వస్తే ఎందులో వచ్చింది ఏంటి అనేది తెలిసేది. దానివల్ల చాలామందికి ఏంటంటే తెలియక అర్థం కాక ఫస్ట్ రౌండ్లో చాలా తక్కువ ఆప్షన్లు పెట్టుకొని మాకు దీంట్లో వస్తుంది అన్న ఒక నమ్మకంతోనో, లేకపోతే ఇవి చాలు మాకు వేరే వాటిలో అవసరం లేదు అన్న ఇంకో నమ్మకంతోనో ఇట్లా కొంచెం వాళ్ళు మిస్టేక్ చేయడం వల్ల కొంతమందికి ఫస్ట్ రౌండ్లో సీట్ అలాట్మెంటే జరగదు. సో వాళ్ళు సెకండ్ రౌండ్లో మళ్ళీ పెడతారు, అయినా కూడా కొంతవరకు ఏమవుతుందంటే ఫస్ట్ రౌండ్లో మ్యాక్సిమం సీట్లన్నీ ఫిల్ అయిపోతాయి కాబట్టి వీళ్ళకి మంచి కాలేజీల్లో ఫస్ట్ రౌండ్లో వచ్చే అవకాశం ఉన్నా కూడా రాకుండా పోతుంది. సెకండ్ రౌండ్లో ఆ ఛాన్స్ వీళ్ళు కోల్పోతారు కాబట్టి సో ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయడం కోసము జోసా కౌన్సిలింగ్లో ఏ విధంగా అయితే మాక్ సీట్ అలొకేషన్ ప్రాసెస్ ఉంటుందో, జోసాలో రెండుసార్లు చేస్తారు మాక్ సీట్ అలొకేషన్ ప్రాసెస్. ఇక్కడ మరి ఎన్నిసార్లు చేస్తారనేది ఇంకా మనకి ఆ నోటిఫికేషన్ అంటే షెడ్యూల్ వస్తే కానీ క్లియర్గా తెలియదు. దానికైతే ఒక నాలుగు నుంచి ఐదు రోజులు టైం ఇస్తామనేసి అని అంటున్నారు. సో దీంట్లో ఏంటి అని అంటే ముందుగా మీరు ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే ఒక ట్రయల్ రన్ చేసి ఎంతమంది అయితే ఆప్షన్స్ పెట్టుకుంటారో ఆ ఆప్షన్స్ పెట్టిన వాళ్ళందరికీ కలిపి ఒక సీటు అలాట్మెంట్ అనేది ఒక మాక్ సీట్ అలాట్మెంట్ అనేది ప్రాసెస్ అయితే చేస్తారనమాట. సో దాంట్లో మీరు పెట్టిన ఆప్షన్స్లో మీకు అసలు సీట్ వచ్చిందా రాలేదా, వస్తే ఏ కాలేజీలో వచ్చింది, ఏ బ్రాంచ్ వచ్చింది అనేది తెలుస్తుందన్నమాట. సో దాన్ని బట్టి మీరు మళ్ళీ ఆ ఆప్షన్స్ని మాడిఫై చేయడము, నంబర్స్ రీఆర్డర్ చేసుకోవడం ప్రయారిటీని, లేదు అని అంటే ఇంకా కొన్ని యాడ్ చేసుకోవడము, లేకపోతే అవసరం లేనివి డిలీట్ చేయడం, ఇట్లాంటివి ఏదైనా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మీకు పూర్తి అవగాహన అనేది తెలుస్తుంది, కలుగుతుందన్నమాట ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ పైన. సో దానికోసం అని చెప్పేసి ఈ మాక్ కౌన్సిలింగ్ అనేది ఈ సంవత్సరం నుంచి కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. సో ఇక మనం ఒక్కసారి అసలు ఈ న్యూస్లో ఏమేమి ఉందనేది కూడా ఒకసారి చూద్దాము. రాష్ట్రంలో కన్వీనర్ కోటాలో బీటెక్ సీట్ల భర్తీకి కౌన్సిలింగ్ షెడ్యూల్ శుక్రవారం విడుదల కానుంది. యాక్చువల్గా నిన్న సాయంత్రమే రావాల్సింది, బట్ నిన్న ఇంకా పూర్తి అవ్వలేదు, కొన్ని డెసిషన్ తీసుకోవడంలో లేట్ అయిందనమాట. అందుకనే మేబీ ఈరోజు రిలీజ్ చేస్తారు. మనకి పూర్తి వివరాలు వెబ్సైట్లో కూడా పెడతారనమాట. సో మీరు ఒకసారి వెబ్సైట్ చూసినట్లయితే నిన్నటి వరకు మనకి వేరేలాగా ఉండేది. సో ఈరోజు దీని హోమ్ పేజ్ అయితే చేంజ్ చేశారు. ఇక్కడ priorities of P H, N C C, CAP, sports వీళ్ళ కేటగిరీకి సంబంధించి స్పెషల్ కేటగిరీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే కొన్ని పెట్టారనమాట. అదేవిధంగా ఈ లాస్ట్ ర్యాంక్స్ ఆల్రెడీ ఉన్నాయి, కాకపోతే ఈ లుక్ అండ్ ఫీల్ అంతా కూడా మనకి కౌన్సిలింగ్ సంబంధించిన ఇది వచ్చింది. సో ఇక్కడ దీంట్లో ఇంకా మనకి అప్డేట్స్ వస్తాయి. మనం పే ఫీజు పే చేయడము, రిజిస్టర్ చేసుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా దీంట్లో కొన్ని మెనూ ఐటమ్స్, తర్వాత ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అప్డేట్ చేస్తారు. సో ఈ వెబ్సైట్ని మీరు చూస్తూ ఉండండి, లేదనంటే మన ఛానల్ని ఫాలో అవుతే మీకు అన్ని అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి గైడెన్స్తో పాటు కూడా. సో నెక్స్ట్ మనం న్యూస్లోకి వెళ్ళిపోదాం. గత నెల పదకొండున EAPCET ఫలితాలు వెల్లడయ్యాయి. ఏది గత నెల అంటే మే, ఇప్పుడు మనం జూన్ ఎండింగ్లో ఉన్నాము, మే స్టార్టింగ్లో వచ్చిందనమాట రిజల్ట్. సో వెను వెంటనే కౌన్సిలింగ్ ప్రారంభించేందుకు ఉన్నత విద్యామండలి సిద్ధమైంది. జూన్ ముప్పైవ తేదీ నాటికి కళాశాలలకు అనుమతులు ఇస్తామని ఏఐసిటిఈ పేర్కొనడం, దానికి తోడు ఫీజుల సమస్య కూడా తలెత్తడంతో ఆలస్యమైంది. మనం రోజు మాట్లాడుకుంటున్నాం కదా, ఈ ఏఐసిటిఈ అప్రూవల్ రావాలి ఒకటి, రెండోది ఫీజులు రివైజ్ చేసేది ప్రాసెస్ ఉంది, దానివల్ల కూడా డిలే అవుతుందన్నమాట. సో ఈ అనుమతుల గడువు రెండు రోజుల్లో ముగియనున్నది, అంటే ముప్పై తారీఖు వరకే డేట్ ఇచ్చింది కాబట్టి ఆ లోపల క్లోజ్ అయిపోతుంది. సో షెడ్యూల్ను శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు వెల్లడిస్తామని రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారు ప్రకటించారనమాట. సచివాలయంలో గురువారము విద్యా మండలి చైర్మన్, విద్యాశాఖ కార్యదర్శి యోగితారాణా, సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన గారు, అదనపు అడ్వకేట్ జనరల్ రాహుల్ రెడ్డి తదితరులు సమావేశమై కౌన్సిలింగ్ షెడ్యూల్పై చర్చించారు. సో విచారణ తర్వాతే అనుబంధం పూర్తి. జేఎన్టీయూహెచ్ తన పరిధిలోని నూట నలభై నాలుగు ఇంజనీరింగ్ కళాశాలల్లో నిజ నిర్ధారణ committee F F C, okay fact finding committee ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టింది. డెబ్బై కళాశాలల్లో లోపాలు గుర్తించింది. ప్రధానంగా అధ్యాపకులకు సంబంధించిన సమస్యలు ఉన్నట్లు తేల్చింది. అధ్యాపకుల వివరాలు సరిగా లేకపోవడం, పిహెచ్డి పట్టా యూజీసీ గుర్తింపు ఉన్న యూనివర్సిటీ నుంచి పొందారా లేదా వంటి అనుమానాలు నివృత్తి చేసుకోవాలనే భావనకు వచ్చింది. ఈ నేపథ్యంలో నిజ నిర్ధారణ కోసం ఆయా యూనివర్సిటీల నుంచి జెన్యూనిటీ సర్టిఫికెట్ అడిగామని జేఎన్టీయూహెచ్ రెక్టర్ ఆచార్య కె విజయకు విజయ్ కుమార్ రెడ్డి, రిజిస్ట్రార్ కె వెంకటేశ్వరరావు చెప్పారు. ఆయా యూనివర్సిటీల నుంచి నివేదికలు అందాయి. వాటి పరిశీలనలో భాగంగా జూలై ఒకటి, రెండు, మూడు తేదీలో అప్పీలేట్ కమిటీ విచారణ జరుపుతుంది. సో ఇదంతా కూడా మనకి ఈ అసలు ఆ కాలేజీల్లో ఎలాంటి ఆప్షన్ మన ఇవి ఉన్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయి, ఫ్యాకల్టీ కరెక్ట్గా ఉన్నారా లేదా, వాళ్ళకి పిహెచ్డి పట్టాలు ఉన్నాయా లేవా, ఇవన్నీ వాటికి సంబంధించినది. సో ఇక చూస్తే దీన్ని బట్టి జూలై నాలుగో తేదీ తర్వాత వెబ్ ఆప్షన్లు ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. గతంలో మాదిరిగా ఈసారి నేరుగా కౌన్సిలింగ్ ప్రారంభం కాదు. విద్యార్థులకు అవగాహన కల్పించే క్రమంలో మాక్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్న తర్వాత సీట్లు కేటాయిస్తారు. అనంతరం ఆప్షన్లు మార్చుకునే అవకాశం కల్పిస్తారు. నాలుగైదు రోజుల పాటు జరిగే మాక్ కౌన్సిలింగ్ పూర్తయ్యే నాటికి పొందిన ర్యాంకు ఆధారంగా ఏ కళాశాలలో సీటు దక్కే అవకాశం ఉంటుందనే విషయమై విద్యార్థికి అవగాహన కలుగుతుంది. ఆ తర్వాత అసలైన కౌన్సిలింగ్ ప్రారంభిస్తుంది. సో ఇదన్నమాట. మీకు ముందుగా ఈ మాక్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తారు. వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్న తర్వాత సీట్లు కేటాయిస్తారు. అనంతరం ఆప్షన్లు మార్చుకునే అవకాశం కల్పిస్తారు. ఇదంతా కూడా నాలుగైదు రోజుల పాటు జరిగే మాక్ కౌన్సిలింగ్ పూర్తయ్యే నాటికి పొందిన ర్యాంకు ఆధారంగా ఏ కళాశాలలో సీటు దక్కే అవకాశం ఉంటుందనే విషయమే విద్యార్థికి అవగాహన కలుగుతుంది. సో ఇది మనకి మాక్ కౌన్సిలింగ్ అనమాట. సో మాక్ కౌన్సిలింగ్ అంటే ఏదో అనుకొని మీరు పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక ట్రయల్ రన్ లాంటిది అనమాట, ఒక టెస్టింగ్ ప్రాసెస్ అనమాట. అంటే అసలు కౌన్సిలింగ్ జరిగే కంటే ముందు ఒక టెస్ట్ రన్ లాంటిది చేస్తారు. సో దాంట్లో మీకు అసలు సీట్ వస్తుందా రాదా, ఒరిజినల్ దాంట్లో ఏ విధంగా అయితే సేమ్ ప్రాసెస్ ఉంటుందో ఇక్కడ కూడా అదే ప్రాసెస్ ఉంటుంది. సో దానికి సంబంధించి మీకు సీట్ రాకపోతే మళ్ళీ మీరు ఆప్షన్స్ని ఇంకా కొన్ని యాడ్ చేసుకునే అవకాశం ఇవన్నీ కూడా ఉంటుంది. సో మీకు అంటే బ్లైండ్గా గుడ్డిగా ఏదో పెట్టామా వచ్చిందా లేదా రాకపోతే బాధపడడం ఇలాంటివన్నీ లేకుండా ఒక ట్రయల్ రన్ చేసి సీట్ వచ్చేలాగా మీకు ప్లాన్ చేసుకునే విధంగా మీకు ఛాన్స్ కల్పిస్తూ ఉన్నారనమాట. సో ఇది మాక్ కౌన్సిలింగ్ కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మీకు దీనిపైన ఈ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కి సంబంధించిన గైడెన్సు, తర్వాత వెబ్ ఆప్షన్స్ ఫిల్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా మీకు ఏమైనా సర్వీస్ కావాలి అని అన్నట్లయితే కింద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి, సర్వీస్ కావాలి మాకు అని చెప్పేసి. సో దానికి కొంత ఛార్జెస్ ఉంటాయి. ఆ ఛార్జెస్ పే చేస్తే మీకు గైడెన్స్, ఫోన్లో సపోర్టు, అదేవిధంగా మీకు ఆప్షన్స్ పెట్టడము ఇవన్నీ కూడా మేమే చేసిస్తాము. సో అలాంటి సర్వీస్ కావాల్సిన వాళ్ళు తప్పకుండా కింద నంబర్లో వాట్సాప్ మెసేజ్ చేయండి. సో ఆల్ the best అండి. Thank you, thank you so much. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాత్రం తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.